రాజశేఖర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ అండి. మీకు సహచర ప్యానలిస్టులకి, వీక్షకులందరికీ very very good morning.
Rajasekhar గారు, ఎస్ చూసాను ఫస్ట్ నుంచి కూడా మీరు అమరావతి గురించి కానీ దీని గురించి కానీ లేవనెత్తుతూ ఉంటారు. ఏపీలో ఏ విధంగా ఉంది, లేదంటే గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచిని చెప్తూ ఉంటారు. ఎలక్షన్స్ అయిపోయాయి, ఓటర్ అయితే తమ ఓటు హక్కును ఈవీఎంలో నిక్షిప్తం చేస్తున్నారు. కానీ మనం సాధారణంగా చూస్తూ ఉంటాం exit polls ఎప్పుడు వస్తాయి. సాధారణంగా మనకి ఎలక్షన్ అయిపోయిన ఈవినింగే మనం exit polls చూస్తుంటాం. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నిన్న 1వ తేదీన exit polls అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ అక్కడ కూడా గందరగోళమే కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో exit poll survey చేసినటువంటి సంస్థల సంఖ్య పెరిగిపోయింది. అదే విధంగా చేస్తున్నారు అనేది ఒక ఇష్యూ. ఎంతవరకు ప్రతి ఓటర్ని అడుగుతున్నారా, అందరూ కరెక్ట్ అయిన సమాధానం ఇస్తున్నారా అనేది ఒకటి. ఇంటి దగ్గరే కూర్చుని కాల్స్ చేసి మీరు ఎవరికేసారంటే కొంతమంది సమాధానం సరిగ్గా చెప్పొచ్చు, కొంతమంది సమాధానం సరిగ్గా చెప్పకపోవచ్చు. అది ఏది చెప్తే ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ఒత్తిడి కావచ్చు, ఏదైనా కారణాలు కావచ్చు. ఒక పక్క సంస్థలు పెరిగిపోవడం, ఓటర్ కూడా ఒక నాలెడ్జ్ రావడం, ఒక పరిజ్ఞానం ఎందుకు చెప్పాలి అని ఒక విధానం కావచ్చు, మేము చెప్పమనే విధానం కావచ్చు, లేదంటే తప్పులు చెప్పడం, ఇవన్నీ కావచ్చు. exit polls అనేది ఒక్కొక్క సంస్థకి ఒక్కొక్క విధంగా రిపోర్ట్ రావడం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కారణాలతో ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు exit polls ఎవరైనా సరే మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ వస్తే వాళ్ళు survey చేసేయచ్చండి. ఆ survey నుంచి కొంత, ఈ survey నుంచి కొంత, అంటే ఇంట్లో కూర్చొని ఏమి చేయకుండా కూడా survey చేసేయచ్చు. పుట్టగొడుగులాగా మీరు అన్నట్టే పుట్టుకొచ్చాయి. అయితే జాతీయ సంస్థలు, రెప్యూటెడ్ సంస్థలు కూడా చాలా దారుణంగా ఇచ్చాయి. India for example, India Today survey మీకు చెప్తాను, చాలా షాకింగ్. అంటే ఒక రెప్యూటెడ్ సంస్థ,
175 నియోజకవర్గాలు 177 నియోజకవర్గాలను ఇచ్చారనా?
అది కాదు, అదొకటి.
కాదు.
వాళ్ళు పర్సంటేజ్, ఓట్ పర్సంటేజ్ వచ్చేటప్పటికల్లా వైఎస్ఆర్సీపీకి 41%, బీజేపీకి 13%, ఇది కాంగ్రెస్కి 4%, అదర్స్కి 2%, టీడీపీకి 36% ఇచ్చారు. ఈ బీజేపీలో జనసేన కలిపి ఉందనుకుందాం. బీజేపీ పోటీ చేసిన స్థానాలు 6, మొత్తం 3,33,40,560 ఓట్లు పోలైనాయి. దాంట్లో మనకి చూస్తే కనుక మీకు 13% ఓటు బ్యాంక్ రావాలంటే ఒక్కొక్క నియోజకవర్గం మొత్తం 43,34,273 ఓట్లు కావాలి. 13% మొత్తం పోలైన ఓట్ల సంఖ్య మనకి ఎన్నికల కమిషన్ ఇచ్చేసింది. 13% పోలైనాయంటే ఆ 3,33,40,560లో 13% వేసుకుంటే మీకు వచ్చేది 43,34,273. అది 6 నియోజకవర్గాలు డివైడ్ చేస్తే 7,22,379 పైన పర్ నియోజకవర్గం రావాలి. అత్యధికంగా మన ఎన్నికలు చూస్తే అత్యధికంగా వచ్చిన ఎన్నికలు 5,50,000. జగన్మోహన్ రెడ్డి గారి పక్కన పెట్టండి, ఆయన కడపలో అది పక్కన పెట్టేస్తే యావరేజ్గా 5 lakhs to 5.5 lakhsలో విన్నింగ్ మార్జిన్ ఉంటుంది. సో వీళ్ళు 3 ఓడిపోబోతున్నారు survey చెప్పిన దీని ప్రకారము తిరుపతి, చిత్తూరు, అరకు. సో అక్కడ 4 లక్షలు వేసుకుని గెలిచిన చోట 5.5 అంటే నర్సాపురం చాలా తక్కువ ఉంటుంది, చిన్న కాన్స్టిట్యుయెన్సీ అది. వేసుకుంటే కూడా వాళ్ళకి 28 లక్షల కంటే ఎక్కువ ఓట్లు వచ్చే ఆస్కారం లేదు హయ్యర్ సైడ్ వేసుకుంటే కూడా. అంటే వాళ్ళకి వచ్చే ఓట్ షేర్ 8%. ఇంత డీప్గా ఎవరు లెక్కేస్తాడులే అని అక్కడ 13% వేస్తారు. ఇక వాళ్ళు ఇచ్చిన దాంట్లో
Janasena
YCP 41%, TDP 36%, BJP 13%, Congress 4%, others 2%. మొత్తం కూడితే వచ్చింది 96%. ఇక్కడ 96% అంటే ఇక్కడే 4% షార్టేజ్ ఉంది. అక్కడేమో బీజేపీ దగ్గర 5% మ్యాక్సిమం వేసుకున్నా కానీ వాళ్ళు 8% కంటే ఎక్కువ ఓట్లు సాధించే అవకాశమే లేదు, ఇంపాసిబుల్. అంటే అక్కడ 5% ఎక్కువ చూపిస్తున్నారు. కాంగ్రెస్కి 4% వచ్చే అవకాశం కూడా లేదు.
ఎందుకు
1.17 వచ్చింది సార్, 2, 2.5 మధ్యలో ఉంటుంది. ఉన్న సర్వేలు కూడా అది చెప్తున్నాయి.
అంటే వచ్చేది కూడా లేదని చెప్పి మనం ఎట్లా చెప్పేస్తాం?
కంటెస్ట్ రెండు మేజర్ దీంట్లో ఫియర్స్ కంటెస్ట్ జరిగినప్పుడు ఇండిపెండెంట్స్కి నోటాకి దీనికి తగ్గుతాయి. మీకు 3 పార్టీస్ 4 పార్టీస్ ఉన్నప్పుడు వాటికి అవకాశం పెరుగుతుంది, కానీ ఫియర్స్ కంటెస్ట్ జరిగినప్పుడు మిగతా చిన్న పార్టీలు తగ్గుతాయి.
కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంది కదా, కాదంటారా?
అవును, 1.17 పోయింది సార్, 2.5 వేసుకోండి, 4 అంత 1% అంతకంటే పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఏం చేయలేదు.
కేవలం 1% మాత్రమే.
సో చాలా లేదు, కడపలో డిపాజిట్ రావట్లేదు అంటున్నారు కదా షర్మిలకి.
సో షర్మిల ఎఫెక్ట్ ఏం కనిపించలేదు అనుకోవచ్చు.
సో ఇవన్నీ చూస్తుంటే ఇక్కడే వైసీపీకి తీసుకొచ్చి వైసీపీకి యాడ్ చేస్తే 52% అవుతుంది వైసీపీ.
ఎందుకు 55 అంటే ఎందుకు యాడ్ చేయాలి వైసీపీకి, ఎందుకు యాడ్ చేయాలి? ఏదైతే 96% అని చెప్పి మీరు క్యాలిక్యులేట్ చేసి చెప్పారో ఆ మిగిలిన 4% టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, యాడ్ అవ్వదంటారా?
ఆడ అయ్యే పరిస్థితి లేదు, ఆడే పరిస్థితి లేదు.
ఎందుకు?
వాళ్ళకి అంటే వాళ్ళ
ఎందుకు కేవలం అధికార పార్టీకి ఎందుకు 4% గంప గుర్తుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది?
ఏ survey సంస్థ అయినా సరే టీడీపీకి 40, 36, 35% ఇస్తున్నారు. అంటే టీడీపీ గతం నుంచి 40% నుంచి 36%.
కొన్ని survey సంస్థలు 40 అబోవ్ ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి, 48%, 49% ఇచ్చినటువంటి సిచ్యువేషన్.
అది టీడీపీ ప్లస్ అంటున్నారు, టీడీపీ ప్లస్ అంటున్నారు. నేను టీడీపీకి ఇండివిజువల్గా అంటున్నా. జనసేన ఓటు పుంజుకుందంటే అది టీడీపీ నుంచి కూడా తీసుకుంది. అంటే ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి మనకు కనపడదు, కానీ అది టీడీపీ నుంచి కూడా తీసుకుంది. ఇవన్నీ మనం లెక్క చూస్తే పేరుగాంచిన రెప్యూటెడ్ సంస్థలు కూడా మీరు అన్నట్టు ఇందాక 177 నియోజకవర్గాలకి లెక్క చెప్తున్నారు. లోక్ జనశక్తి పార్టీ 5 స్థానాల్లో పోటీ చేస్తే 6 స్థానాలు గెలుస్తుందని చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తుంటే అంటే వాళ్ళు బీజేపీ నంబర్ పెంచాలి, ఎన్డీఏ నంబర్ పెంచాలి అనే తాపత్రయమైనట్టు కనపడుతుంది మనకి. ఏ విధంగా అయినా సరే బీజేపీ ఓట్ షేర్ కానీ బీజేపీ నంబర్స్ కానీ పెంచాలి అనే తపనతో ఆ కనీసం స్పృహ కూడా లేకుండా ఒక పార్టీ 5 స్థానాల్లో పోటీ చేస్తుంటే అది 6 గెలవబోతుందని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది 175 నియోజకవర్గాలు అయితే 177 నియోజకవర్గాలు లెక్క చెప్పడం, ఇట్లా 13 8% కూడా రాని భారతీయ జనతా పార్టీకి తీసుకెళ్ళి 13% ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే కనుక ఏదో ఒక పార్టీని తగ్గించి
ఓకే, మీరు అనుకున్న విధంగా 13%లో ఏదైతే 8% వస్తుంది అంటున్నారు కాబట్టి ఆ మిగిలిన 5% టీడీపీకి యాడ్ అయ్యే ఛాన్సెస్ లేవా?
లేదు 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 టీడీపీకి ఆడే ఛాన్స్ లేదు. అంటే ఇక్కడ sample quality of sample కూడా వాళ్ళు ఎక్కడో ఢిల్లీ నుంచి ఒక సంస్థకి ఇస్తారు కాబట్టి ఇక్కడ పర్ నియోజకవర్గం చాలా తక్కువ తీసుకుంటారు.
కూటమి అంటున్నారు మీరు.
స్థానిక సంస్థలు మన ఏపీలో ఉన్న సర్వేలు చేసే కంటే కూడా బయట వాళ్ళు
చింత రాజశేఖర్ గారు, మరొక డౌట్ ఏంటంటే మనకి పర్సంటేజ్లకి సీట్ల సంఖ్యకి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది. అవును,
కేవలం మనం తెలంగాణ ఎలక్షన్స్ చూసుకున్నా, గతంలో ఏపీ ఎలక్షన్స్ చూసుకున్నప్పటికీ కూడా మనకి ఓటింగ్ పర్సంటేజ్కి అంటే తేడా ఉన్నటువంటి పర్సంటేజ్కి సీట్ల సంఖ్యకి భారీగా వ్యత్యాసం ఉంటుంది.
ఈవెన్ మధ్యప్రదేశ్లో కూడా
దానికి దీనికి మనం కాల్కులేషన్ చెప్పలేం.
ఇప్పుడు పోయినసారి మధ్యప్రదేశ్లో 48% వచ్చిన బీజేపీకి, కాంగ్రెస్కి బీజేపీ కంటే ఎక్కువ సీట్లు వచ్చినాయి.
ఎస్.
50% వచ్చిన కాంగ్రెస్కి తక్కువ సీట్లు వచ్చినాయి. అది చెప్పలేము. కానీ ఇక్కడ మీకు పర్సంటేజ్లోనే మీకు నేను ట్రాన్స్ఫార్మ్ చేయట్లేదు, మీ పర్సంటేజ్ లెక్క కూడా సరిగ్గా లేదు కదా. 100% ఎన్ని స్థానాల్లో పోటీ చేశారో సరిగ్గా చెప్పలేకపోతున్నారు, 100% ఓట్ షేర్కి 100% లెక్క చెప్పలేకపోతున్నారు. ఇవన్నీ చూసుకుంటే కనుక మీరు అంత కేర్లెస్గా చేసి ఉండాలి, లేకపోతే ఒక పార్టీ ఓట్ షేర్ దీనికి కట్ చేసి దీనికి కట్ చేసి దీనికి యాడ్ చేసి అని యాడ్
మీ అనాలిసిస్ ఏంటి ఏపీలో?
నేను ఆరామస్తాను అంటే నేను ఎన్నికలైపోయిన రెండో రోజు మూడో రోజు ఇచ్చాను. నేను చెప్పింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో 110 రూరల్ నియోజకవర్గాలు ఉన్నాయి, 65 అర్బన్ సెమీ అర్బన్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రూరల్ నియోజకవర్గాల్లో 85-87% ఓటింగ్ జరిగింది. అర్బన్లో 72 to 75% జరిగింది. ఓవరాల్గా 81 పాయింట్ చేంజ్ ఏదో అయింది. సో మీకు 82%.
82, నియర్లీ 82%.
సో మీకు రూరల్లో ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు, అర్బన్లో అండ్ సెమీ అర్బన్లో ఎవరు స్ట్రాంగ్ ఉన్నారో అందరికీ తెలుసు. సో ఎక్కడైతే ఎవరు స్ట్రాంగ్ ఉన్నారో అక్కడ పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే వాళ్ళకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎవరు స్ట్రాంగ్ ఉన్నారని చెప్తే అందరికి మీరు చెప్పండి. తెలియకపోవచ్చు ప్రజలు, మీ మైండ్లో ఉన్నది ప్రజల మైండ్లో ఉండడం ఆస్కారం ఉండకపోవచ్చు కదా.
డెఫినెట్గా సరే, రూరల్లో వైసీపీ స్ట్రాంగ్, సంక్షేమ పథకాలు కానివ్వండి, వాలంటీర్ సిస్టమ్ కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, ఏదైనా సరే రూరల్ ఏరియాలో వైసీపీ స్ట్రాంగ్గా ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ ఇది వచ్చేది అర్బన్ ఏరియా వాళ్ళ ఎక్కువ ఉంటుంది కాబట్టి అర్బన్ సెమీ అర్బన్ విషయం దగ్గర కూటమికి ఎక్కువ బలం ఉంది. అన్ని survey, దాదాపు ప్రతి survey జాతీయ రాష్ట్ర అన్ని సంస్థలు కూడా దాన్ని ఎండోర్స్ చేసినాయి. రెండు, మహిళల ఓటర్ల దీంట్లో కూడా వైసీపీ స్ట్రాంగ్గా ఉంది మహిళ, ఎందుకంటే సంక్షేమ పథకాలు మొత్తం పెన్షన్లు తప్ప మిగతా సంక్షేమ పథకాలన్నీ ఇళ్ళ పట్టాలు ఇచ్చినా ఏ డబ్బులు ఇచ్చినా సరే డైరెక్ట్ మహిళల అకౌంట్లోకి వెళ్తున్నాయి.
పర్సంటేజ్ పెరిగింది. కాదు రాజశేఖర్ గారు, ఒక్క సంక్షేమ పథకాలనే తీసుకొని మహిళలందరూ గంపగుత్తగా వైసీపీకి వేసేసారు అనుకోవచ్చా?
లేదు, అంతకుముందు లేనిది వచ్చింది కదా మేడం. ఇప్పుడు మహిళల దగ్గర మీరు అన్నట్టు ఒక వ్యక్తికి 1000 రూపాయలు ఇచ్చారనుకోండి పురుషుడికి, దాన్ని పెద్దగా పట్టించుకోడు. ఒక నాన్ ఎర్నింగ్ ఉమెన్, డబ్బులు ఎర్న్ చేయలేని ఉమెన్కి 100 రూపాయలు ఇచ్చినా కానీ చాలా వాల్యుబుల్గా చూసుకుంటారు. అంతెందుకు పొరుగింటికి ఎవరైనా సరే ఒక గిన్నె పెట్టి ఏదన్నా ఇస్తే అది వచ్చేదాకా వాళ్ళ మనసు పీకుతూ ఉంటుంది. సో వాళ్ళు అసెట్స్కిను మనీకి అంత వాల్యూ ఇస్తారు ఫీమేల్స్.
ఒక్క మహిళలకి ఇచ్చి మగవాళ్ళకి ఉపాధి లేకుండా మీరు ఏదైతే అర్బన్ రూరల్ అని చెప్పి డిఫరెన్స్ చెప్పున్నారు.
నేను ఓటింగ్ అది secondary,
Yes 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 డిఫరెన్స్ చెప్తూ ఉన్నారు. దాంట్లోనే తాపి పని చేసే వాళ్ళకి కానీ లేదంటే సెంటరింగ్ పని చేసే వాళ్ళకి కానీ ఉపాధి లేక పస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపించలేదా? మనకి నెలకి సంవత్సరానికి ఇచ్చే ఒక గంపగుత్త అమౌంట్ కంటే ఇవన్నీ కూడా లేడీస్ మీద ఎఫెక్ట్ చూపించమని అనుకుంటున్నారా?
వాళ్ళకి అందుకనే 46% మాత్రమే ఓటు వేశారు పురుషుల్లో. 46% వైసీపీకి వేస్తే కూటమికి 54%, 56% వేశారు, 54% వేశారు. కానీ వేరే వచ్చే మహిళలకు వచ్చేటప్పటికల్లా 56% వైసీపీకి వేస్తే ఆ రేషియోలో దాంట్లో రివర్స్ అయింది పూర్తిగా. అండ్ ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే మహిళలు పురుషుల కంటే తక్కువ సంఖ్యలో ఓటేస్తారు, 1% అన్నా తక్కువ ఉంటారు. ఈసారి ఫస్ట్ టైం 5 lakh voters మహిళలు ఎక్కువ ఓటేశారు. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తీసుకుంటే మనం తీసుకుంటే కనుక ఎక్కడెక్కడైతే వైసీపీ ఓటర్లు కాన్సన్ట్రేటెడ్ అయి ఉన్నారో, వాళ్ళ గ్యాలరీస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ బలంగా ఓటింగ్ జరిగింది.
సో మీరు ఆరా మస్తాన్ survey రిపోర్ట్స్ ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఎండోర్స్ చేస్తున్నాం.
ఓకే, ఒక్క నిమిషం. ఎస్ కుసుమ్ కుమార్.